హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చిలకడ దుంపండి స్వీట్ పొటాటోతో చాలా ఆరోగ్య లక్షణాలు గల స్నాక్స్ అయితే చేసేసుకుందాము. చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుందండి. ముందుగా ఈ స్వీట్ పొటాటోని పైన ఉండే స్కిన్ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలండి. రెండుగా కట్ చేసుకొని చేసుకోవచ్చు, లేకపోతే అలానే చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా రౌండ్గా చిన్నవిగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసేసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి బాగా ఉడికేలాగా చూసుకోవాలి. ఉడికిన తర్వాత స్ట్రైనర్లో వేసేసుకునేసి దీన్ని వడగట్టుకునేసి మొత్తాన్ని అయితే బాగా అయితే మ్యాష్ చేసేసుకుందాము. ఇందులో నార అలాంటివి ఉంటుంది కదా, అదంతా బాగా వడగట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తాన్ని పిసికేసారంటే లోపల కొన్ని ఉడకకుండా ఉంటుంది కదా, అదంతా అయితే ఫిల్టర్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా పేస్ట్ లాగా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులో తురిమిన క్యారెట్ని అయితే వేసేసుకుందాము. తురిమిన ఆలును కూడా వేసుకుందామండి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసేసుకునేసి పసుపు ఒక స్పూన్ అయితే చల్లుకుందాము. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి తురుము అయితే వేస్తున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ కూడా కొద్దిగా వేసుకుందాము. కారం తగ్గట్టుగా చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్ పొటాటోలో vitamin A, C, potassium, fibre, antioxidant అంటే చాలా అంటే చాలా బాగా ఉందండి. ఇందులో కార్న్ ఫ్లోరు, రైస్ ఫ్లోరు, శనగపిండి కూడా వేసేసుకుందాము. వేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. జీర్ణక్రియను కూడా బాగా మెరుగు చేస్తుంది. కంటికి, చర్మానికి చాలా మంచిదంటండి. పిల్లలు కూడా వారానికి 2 సార్లు ఉడికించి మ్యాష్ చేసి పెట్టండి. పుట్టిన పిల్లలు కూడా 5 మంత్స్ తర్వాత పెడితే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే తట్టి అయితే పెట్టుకోవాలి. నేనైతే వడ షేప్లో బాగా లావుగా అయితే తట్టి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ పోసుకునేసి మనం చేసుకున్న కట్లెట్లు అయితే ఒక్కొక్కటిగా వేసుకునేసి అయితే లో టు మీడియం ఫ్లేమ్లో చూసారా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పించుకొని అయితే తీసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన స్వీట్ పొటాటో కట్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.